విశ్వాసము అంటే ఏమిటి? మన క్రైస్తవ లోకంలో ఎక్కువగా వినబడుతున్న పదము విశ్వాసము. విశ్వాసము అని మనం ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాము, ఎక్కువగా వింటూ ఉంటాము చర్చ్కి వెళ్ళినప్పుడు విశ్వాసము అని. యేసయ్య ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో ఉన్నప్పుడు కూడా మూడున్నర సంవత్సరాలు తన పరిచర్యలో తన దగ్గరకు వచ్చిన వారు, వారు ఏ అవసరతలో ఉన్న రోగపీడితులైనా, లేకపోతే దయ్యాలతో పీడింపబడుతున్న, రోగంతో బాధపడుతున్న వారు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు యేసయ్య చెప్పిన మాట, నేను చేయగలగనని నువ్వు విశ్వసిస్తున్నావా, నువ్వు నమ్ముతున్నావా అని అడిగారండి. అసలు విశ్వాసము అంటే ఏమిటి? విశ్వాసము అంటే ఒక పదాన్ని నేను చదువుతానండి. Faith is a belief that something true or real without any evidence. విశ్వాసము అనేది ఎలా ఉంటుంది అంటే అది నిజము, ఇంకా మనము కళ్ళారా అది నిజంగా చూడక ముందే ముందుగానే మనం నమ్మడాన్ని విశ్వాసము అంటారు. ముందుగానే మనం ఇంకా కళ్ళ ముందే ఆ కార్యము జరుగుతుంది, నేను దీనికోసం దేవుణ్ణి అడుగుతున్నాను, కానీ ఈ కార్యం నేను ముందుగానే జరుగుతుంది అని నేను నమ్ముతున్నాను అనడాన్ని, ఆ కార్యం ఇంకా జరగక ముందే నువ్వు నిజంగా పరిపూర్ణంగా సంపూర్ణంగా దేవుడు చెయ్యగలరు అని నమ్మడమే విశ్వాసము అంటారండి. విశ్వాసము అనేది ఏదో జరుగుతుందని మనం దేవుడి దగ్గరికి వెళ్తాం కదండి, ఏదో గొప్ప గొప్ప కార్యాల కోసం ప్రభా ఈ కార్యం చెయ్యి, ఆ కార్యం చెయ్యి అని దేవుడి దగ్గర మనం అడుగుతూ ఉంటాము. కానీ ఆ కార్యాలన్నిటినీ చెయ్యగలడు దేవుడు అని పూర్తిగా ఆ కార్యం మనం అనుభవించక ముందే, ఈ లోకానుసారంగా ఆ కార్యాన్ని మనం కళ్ళార చూడక ముందే ముందే ఆత్మీయ నేత్రాలతో దేవుడు చేయగలడు అని నమ్మడమే విశ్వాసం అండి. మన కుటుంబంలో చిన్నపిల్లలు ఉంటే మనం ఏం చేస్తామండి, ఆ చిన్నపిల్లలు ఆ చిన్నపిల్లలు తల్లిదండ్రులు బయటకు వెళ్తున్నప్పుడు, తండ్రి బయటకు వెళ్తున్నప్పుడు ఎన్నో నాకు ఇది కావాలి, నాకు అది కావాలని ఆర్డర్స్ ఇస్తూ ఉంటారు కదా. వాళ్ళు వాళ్ళు అడుగుతారు, నాకు ఐస్ క్రీమ్ కావాలి, నాకు చాక్లెట్స్ కావాలని అడుగుతారు. ఆ తండ్రి అన్నిటికీ తీసుకొస్తాను తీసుకొస్తానని చెప్పి వారిని వెళ్తారు. కానీ వారిలో కొంచెం కూడా ప్రశ్న రాదు కదండి. ఏమని ప్రశ్న రాదు? నా తండ్రి దగ్గర ఐస్ క్రీమ్ తీసుకురావడానికి, చాక్లెట్స్ తీసుకురావడానికి డబ్బులు ఉన్నాయా అని కొంచెం కూడా వారు ఆలోచించరు. కొంచెం ప్రశ్న కూడా వాళ్ళ హృదయంలో ఉండదు. ఆ తండ్రి తీసుకొచ్చినా తీసుకురాకపోయినా వారు పరిపూర్ణమైన విశ్వాసంతో నా తండ్రి తీసుకొస్తాడు, నా తండ్రి కార్యం చే నా తండ్రి నేను అడిగిందన్నీ తీసుకొస్తారు అని వాళ్ళు ముందుగానే నమ్మేస్తారు. ఎటువంటి ప్రశ్న వాళ్ళ హృదయంలో ఉండదు. మనం కూడా మన పరమ తండ్రి దగ్గరకు వెళ్తున్నప్పుడు మన కార్యాల కోసం, మన సమస్యల్లో, మన బాధల్లో, మన కన్నీటిలో మన యొక్క తండ్రి దగ్గరకు మనం వెళ్తున్నప్పుడు ఏం చేయాలంటే ఆ యొక్క ప్రశ్నలు ఏది కూడా ఉండకూడదండి. నాకు కార్యం చేస్తాడు దేవుడు అన్నది ముందుగానే మనము నమ్మి ఆయన సన్నిధిలో, ప్రభా నువ్వు తప్ప నాకు ఈ కార్యం ఎవ్వరు చేయలేరు, ప్రభా నువ్వు తప్పకుండా చేస్తావు అని ముందుగానే మనం నమ్మడమే విశ్వాసము అంటే.
ఆ విశ్వాసం ఎంత గొప్పది అంటే తెలుసా అండి, ఆ విశ్వాసం ఈ లోకంలో ఎవ్వరూ చూడలేరు. కానీ ఒక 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 డ్రెస్ వేసుకున్నట్టుగా, ఒక బైబిల్ పట్టుకున్నట్టుగా ఆ విశ్వాసం కనబడదు. కానీ ఆ విశ్వాసం అనేది ఎవరికి కనిపిస్తుందో తెలుసా? డైరెక్ట్గా నీ హృదయంలో ఉన్న విశ్వాసం పరమ తండ్రికి కనిపిస్తుందండి. అంత గొప్పది విశ్వాసం అంటే. ఆ విశ్వాసం దేవుడు చూడగలిగినది మాత్రమే విశ్వాసము అంటే. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఒకటో వచనంలో మనం చూద్దామండి. విశ్వాసం అనున్నది నిరీక్షణ నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్న వనుటకు రుజువై ఉన్నది. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదకొండో అధ్యాయము ఒకటో వచనంలో ఇంగ్లీష్లో ఈ విధంగా ఉంటుందండి. Faith is the confidence that we have we hope for will will actually happen, which gives the assurance about the things we cannot see. మనము చూడని వాటిని పొందుకుంటాము, మనం చూడని వాటిని పొందుకుంటాము. నిరీక్షింపబడిన వాటి యొక్క నిజ స్వరూపము అనున్నదే విశ్వాసం అనున్నది. విశ్వాసము అంటే ఏదో కాదండి, మన దేవుడు సమర్థుడు, మన దేవుడు నేను అడుగుతున్న కార్యాలు చేయగలడు, మన దేవుడు మా నా యొక్క గొప్ప దేవుడు, నేను కలిగి ఉన్న దేవుడు, నేను దే దేవుడినైతే ఒక లోక రక్షకుడిగా, ఏ దేవుడినైతే నేను ఆయన కోసం ఆయననే నేను ఆరాధిస్తున్నాను, ఆయనకి ఇష్టమే లేని వాటిని అన్నిటినీ నేను దూరం చేసుకొని ఆయనకి ఇష్టంగా నేను ఎలాగైతే జీవిస్తున్నానో ఆ దేవుడు సమస్తము చేయగలిగిన గొప్ప దేవుడు అని ముందుగానే నువ్వు ఆ కార్యాన్ని అనుభవించకుండా ముందుగానే అనుభవించక ముందే ఈ లోకానుసారంగా ముందుగానే నమ్మడమే విశ్వాసము అంటే. ఇంకొకటి గొప్ప విషయం ఏంటి అంటే ఆ విశ్వాసము అనేది ఆ విశ్వాసము అనేది దేవుడు మాత్రమే చూడగలిగింది. మనం ఇందాక చెప్పుకున్నట్లుగా యేసయ్య మూడున్నర సంవత్సరాల పరిచర్యలో ఆయన దగ్గరకు వచ్చిన వారిని నీకు విశ్వాసం ఉందా అని అడిగి నీ విశ్వసించినట్లుగా నీకు జరుగునుగాక అని చెప్పారండి. అంటే ఆయనకు ఆ విశ్వాసం కని కనబడింది కాబట్టి నువ్వు ఏ విధంగా అయితే విశ్వసిస్తున్నావో, ఈ కార్యం నువ్వు చేయగలవు అని ప్రభువాను నువ్వు ఏ విధంగా అయితే విశ్వసిస్తున్నావో నీవు విశ్వసించినట్లుగా నీకు జరుగునుగాక అని అనేక మందితో దేవుడు చెప్పారండి. మనము కూడా ఆయన యందు విశ్వాసం ఉంచి దేవుడు చేత చెప్పి దేవుడు మన గురించి సాక్ష్యం ఇవ్వాలి. నువ్వు విశ్వసించినట్లుగానే నీకు జరుగును గాక. నువ్వు ఎట్లా అయితే ఈ కార్యాన్ని లోకానుసారంగా పొందుకో పొందుకోక ముందే నా యందు విశ్వాసం ఉంచుతున్నావో, నా యందు ఏ విధంగా అయితే నువ్వు ఇంకా ముందుగానే ప్రభా నువ్వు నాకు ఇచ్చేసావని కృతజ్ఞతాస్తుతులు చెప్తున్నావో, అదే విధంగా నే ఆ విశ్వాసాన్ని నేను చూశాను కాబట్టి నీ కార్యాలు చేస్తానని దేవుడి చేత మనం సాక్ష్యం చెప్పించుకునే రీతిలో దేవు మన విశ్వాసాన్ని చూసి దేవుడు సంతోషించేటట్లుగా మన విశ్వాసం ఉండాలండి.